వాళ్ళకి బాబు మీరు ఎందుకు ఎక్స్ట్రా డబ్బులు అడుగుతున్నారా ఈ చిన్న బిస్కెట్ కోసం, కూల్ డ్రింక్ కోసం, వేరే రకరకాలుగా. మనం హడబడిలో ఉన్నారు, మనం నార్మల్లీ బస్ స్టాండ్ వాళ్ళకి ఎక్స్ట్రా డబ్బులు కూడా ఇస్తాము, షాప్ కీపర్ పెడుతున్నాం. సో ఇది ప్రతి రకరకాలుగా క్లియర్ కట్గా చట్టం ప్రకారం రూల్స్ ఉన్నాయి. రెస్టారెంట్ కాబట్టి వేరే ప్రైస్ ఎందుకు ఇస్తున్నారా, అది క్లియర్ కట్ గైడ్ లైన్స్ ఉన్నాయి. మీకు కూడా తెలుసా, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు ఇక్కడ ఉన్నారు కాబట్టి నేను ఒక మళ్ళీ ఎగ్జాంపుల్ చెప్తాను. డామినోస్ వాళ్ళకి 600 ml Pepsi ప్రైస్కి 60 రూపీస్, బయట మార్కెట్లో అది సేమ్ ప్రైస్ 40 రూపీస్కి తెలుసు. ఎందుకు? ఇది రూల్, చట్టం ప్రకారం. ఎన్ని ఎయిర్ కండిషనర్లో వాడే సింపుల్, మీరు బాటిల్లో ప్రతి బాటిల్లో రాస్తున్నారా, it is not for outside sale. Outside sale కాబట్టి అది వాళ్ళకి ప్రైస్ వేరే ఉంది. ఇది it is as per rule. But మీరు బయట కూడా చాలా మంది సేమ్ 60 రూపీస్ అడుగుతున్నారు, తర్వాత అది తప్పు. So you have to understand అది ఏమిది, చట్టం ప్రకారం ఏముంది, కన్జ్యూమర్ యాక్ట్లో ఏముందా, you need to understand all these things. చిన్న చిన్న ఎగ్జాంపుల్ మీరు ప్రతిరోజు మీ దినచర్యలో ఫాలో చేస్తున్నారు కాబట్టి మీకు కూడా అవగాహన వస్తుంది, మీ పక్కనే వాళ్ళకి కూడా అవగాహన వస్తుంది, మీ కుటుంబంకి అవగాహన వస్తుంది, ఆటోమేటిక్లీ మొత్తం జిల్లాలో అవగాహన వస్తుంది. సో అది నా రిక్వెస్ట్, ఎస్పెషలీ కన్జ్యూమర్ ఫెడరేషన్ తరఫు ద్వారా. Not only this చిన్న ఎగ్జాంపుల్, మీరు ప్రతి యాక్టివిటీ కోసం ప్రతి నెలకి స్కూల్ కాలేజ్లో చిన్న చిన్న అవేర్నెస్ క్యాంప్ పెట్టు, కాంపిటీషన్ పెట్టండి. మీరు ఈ రోజు కూడా ప్రైజ్ ఇచ్చారు పిల్లలకి, బట్ మీరు ప్రతి నెలకి మీ డిపార్ట్మెంట్ తరఫు నుంచి అవేర్నెస్ క్యాంప్, సెమినార్స్ లాగా మీరు పెద్ద లెవెల్లో పెట్టండి. సో that మనం స్టేట్ లెవెల్లో చాలా మంది ఇప్పుడు శ్రీకాకుళంకు రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి వేరే రకంగా వాళ్ళకి అవగాహన కూడా కావాలి. ఒక మెసేజ్ పబ్లిక్కి ఇస్తే మీరు ఆటోమేటిక్లీ వాళ్ళకి, బయట వాళ్ళకి కూడా బుద్ధి వస్తుంది కి పబ్లిక్కి ఇక్కడ చాలా అవగాహన ఉంది, మనం డబ్బులు అడిగితే కంప్లైంట్ చేస్తున్నారు, either legal metrological department, consumer department or civil supplies, agriculture, any department. So మనకు అవగాహన ఉంటే మనం కంప్లైంట్ పెడతాం, మనకు అవగాహన లేకుండా ఎలా కంప్లైంట్ పెడతాము? సో అదే ఉద్దేశం. సో ఇది ఎయిమ్స్లో మీరు ప్రతి స్కూల్ కాలేజ్కి ఒక చిన్న అవేర్నెస్ క్యాంప్ ప్రతి నెలకి పెడితే మనకు ప్రోగ్రెస్ జిల్లాకి వస్తుంది. సో దయచేసి ఆల్ ఎవ్రీ వన్ ప్రెసెంట్ here, అది మీకు కూడా రిక్వెస్ట్.
మీరు యాక్ట్లో ఏమేమి ఉన్నాయి మీరు కూడా చదువు. ప్రతి యాక్ట్లో క్లియర్ కట్గా రాసారు అది ఏమేమి దాంట్లో యాక్ట్ ప్రకారం పనిష్మెంట్ ఎంత ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ జిల్లా కన్జ్యూమర్ యాక్ట్ వారీగా 50 lakh up to punishment ఉన్నాయి. తర్వాత స్టేట్ లెవెల్కి వెళ్తుంది, తర్వాత సెంట్రల్ లెవెల్లో వెళ్తుంది. సో మీకు యాక్ట్లో ఏమేమి ఉందా మీకు తెలుస్తుంది కాబట్టి ఆటోమేటిక్లీ ఈ జిల్లాలో మీకు మీ స్థాయి వాళ్ళకి ఆటోమేటిక్గా అవగాహన.
డబ్బులు కట్టింది, పిడుగుపడి చనిపోయాడు. అంటే ఎగ్జాంపుల్ నేను అధికారులు కూడా చెప్పాలని చెప్తున్నాను. పిడుగుపడి చనిపోయాడు. పిడుగుపడి చనిపోవడం అంటే ఇన్సూరెన్స్ కంపెనీ వాడికి గవర్నమెంట్ అధికారులందరూ రాశారు. వాడికి రాస్తే వాడు ఏం రిప్లై ఇచ్చాడంటే, పిడుగు పడుతుందని తెలిసి, పిడుగులు వస్తాయని తెలిసి, వర్షం పడుతుందని తెలిసి చెట్టు కింద నిలబడ్డాడు కాబట్టి ఆడికి నేను ఇన్సూరెన్స్ డబ్బులు ఇవ్వను అన్నాడు. రిజెక్ట్ చేశారు. ఇంకా అధికారులు ఆ ఎండార్స్మెంట్ ఇచ్చి క్లోజ్ చేశారు. నెక్స్ట్ ఏం చేయాలండి? నెక్స్ట్ ఏం చేయాలండి? ఏం చేయాలి మనం? మీరెవ్వరూ అధికారులు పట్టించుకోకపోయినా నేనే కన్జ్యూమర్ ఫోరం వేసి వాడు చెప్పా ఇన్సూరెన్స్ కంపెనీకి పిడుగుపడి చనిపోతాడు, చెట్టు కింద ఉన్నాడంట, చెట్టు కింద ఉండడానికి వర్తించదు. అంటే ఇన్సూరెన్స్ కంపెనీలు ఏ రకంగా ప్రజలని మోసం చేస్తున్నాయనడానికి ఇది ఒక పెద్ద నిదర్శనం. దానిని ఎవరు పట్టించుకుంటారు? వినియోగదారుల ఫెడరేషన్కి వస్తే వాళ్ళు ఫైట్ చేయొచ్చు. చాలా మంది ప్రజలకు తెలియదు. ప్రభుత్వం అంటే ప్రభుత్వ అధికారులు ఈ రాష్ట్రంలో 5,600 మందికి కంపెనీ వాడు ఇవ్వాల. వీళ్ళు ఏం చేశారు తెలుసండి? లేబర్ డిపార్ట్మెంట్ ఇక్కడ ఉన్నారు వాళ్ళు లేరా? లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు హైకోర్టులో కేసు వేశారండి. ఎక్కడ వేయాలండి కేసు? ఎక్కడ వేయాలండి? ఎక్కడ వేయాలి? కన్జ్యూమర్ ఫోరంలో వేయాలి. కింద నుంచి పై వరకు ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటారు, ఒక చీఫ్ సెక్రటరీ ఉంటారు, ఒక కమిషనర్ ఉంటారు, ఒక కలెక్టర్ ఉంటారు, ఒక జాయింట్ కలెక్టర్ ఉంటారు, కింద లేబర్ ఆఫీసర్ ఉంటారు. వీళ్ళందరూ వెళ్ళి హైకోర్టులో వేశారు. ఈ high court is the competent authority. ఎవరు competent authority? Consumer forum is the competent authority. There is a district commission, there is a state commission.
అంటే చట్టం మీద అవగాహన లేకపోవడం వల్ల జరిగినటువంటి పొరపాట్లు. ఈ పొరపాట్ల వల్ల నష్టపోయేది పేదవాడు, లబ్ధిదారుడు, వినియోగదారుడు. దానిని మనం ఎక్కడ ఎక్కడ ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకోవాలి, తెలుసుకోవాలని నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఈ వినియోగదారుల సదస్సులో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు.